हरि ओ जगत पितर वंदे पावते परमेशर ओं आधा हर्ता धाता लोकाभिरामं श्रीरामं भोयो भूयो नवाम्यहम सर्वंगल्ये शिवे शर्वाजाद शरण्ये त्र्यंब देवी नारायणी नमोस्तुते సభ ఆగస్ట్ పదహారో తారీఖు నుంచి రవిశంక్రమణ అనేటువంటి సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ ద్వాదశ రాశులు వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు గాని లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారు తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని అందులో మనము ఆచరించవలసిన నియమాలు ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడుస్తున్న సమస్యను ఈ సమయంలో అయినా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా నీకు వివరించడం జరుగుతుంది ఈ ద్వాదశ రాసుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా అటువంటి రోగాలు ఉంటే గనక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖుని ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత మాత్రమే చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా కాదు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందరి రవి అంతర్థంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెదిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది దాని వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది ఏ దిశగా మనం వెళితే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరు అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీషులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వివరణ ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్య నుంచి బయటపడేటువంటి మహత్వకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి రది సంక్రమణ సింహలగ్నంలోకి ప్రవేశించుతూ ఉండడం వల్ల కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశం తాత ముత్తాత నుంచి మీరు చూస్తున్న ధనాన్ని మీ చేతిలోకి రావడం ఆనందపడ్డం మీకు గౌరవం అనేటువంటి లభించడం మీ యొక్క జాతకంలో కొన్ని మార్పులు సంభవించి ఆకస్మికమైన ధనాన్ని మీరు పప్పు నుంచి అవకాశం లభించడం అనేటువంటిది కుంభరాశి వారికి జరుగుతుంది అయితే కుంభరాశి వారు మీ యొక్క శత్రువును కూడా మీకు మిత్రులు అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది మీ శత్రువుని అవకాశం ఈ సెప్టెంబర్ మూడో వారంగా అయ్యింది అయ్యింది లే అనేటువంటి ఒక మనసు మారి మీరు ఉన్నతమైన ఆలోచన వెళ్తుంటారు ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతున్నాయి కదా తప్పించుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి జ్ఞానుడి కుంభరాశి వారు ఉపయోగించుకుని మీ యొక్క స్థితిని మార్చుకునే అవకాశం ఈ సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి ఏర్పడుతుంది అయితే రవి సంక్రమణ సింహలగ్నంలోకి రావడం కేతు సెప్టెంబర్ రెండవ తారీఖులో ప్రవేశించడం వీరు ఇరువురు కలయిక కూడా త్రికోణయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల అద్భుతమైన ఒక అవకాశం అనేటువంటి ఏర్పడుతోంది ఈ అవకాశం మీకు పునాది మాత్రమే పరిపూర్ణ అవకాశం అనేది చెప్పడానికి లేదు మీరు ఎప్పటి నుంచో మీ తీరు అడుగున్న దానికి కావలసినటువంటి సమాగ్రాలు అంటే అవి వాటికి కావలసినటువంటి ఆలోచనలు విధానాలు నేను కూడా ఉంటాను అనేటువంటి వ్యక్తులు పరిచయం కావడం ఇలా ైఫ్ అనేది ఒక ఆంధ్రదాయ ఉండే అవకాశం కుంభరాశి వారికి లభిస్తుంది కుంభరాశి వారికి రవి సంక్రమణ సింహారంలో వినడం చంద్రుడు శనీశ్వరుడు చక్కగా నుంచి ఈ యొక్క రవి స్థానాన్ని చూస్తూ ఉండడం వల్ల వర్గంలో మీ పేరు అనేటువంటిది ఎక్కువగా వెనుకటి ఇతని మన యొక్క కుటుంబంలో ఏ సమస్యనే పరిష్కరించగలడు అనేటువంటి విషయాన్ని మీకు ఆపాదిస్తడం జరుగుతుంది ఈ కుంభరాశి వారు వ్యక్తిగతంగా కాలుకి సంబంధించిన ఇబ్బందులు పడేటువంటి అవకాశం అంటే మోకాలు విరుద్యు తగ్గడం గాని లేదా మోకాలకు సంబంధించిన నిప్పులు కీళ్ళ నిప్పులు అనేటువంటి ఎక్కువ అవడం గానీ ఈ నరయుక్తం అంటే భాగం వరకు కూడా నరాలకు సంబంధించిన ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఈ కుంభరాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్పృహలవుతున్న నంబర్ సంపాదించుకోండి నేను చెప్తున్నది కేవలము గోచార రీచ మాత్రమే చెప్తున్నాను కుంభరాశి వాళ్ళు ఈ నెల కూడాను ఏదన్నా గ్రామ దేవతలు కాని లేదా గంగాదేవి ఆరాధన కాని లేని పక్షంలో ఈశ్వర ఆరాధన కాని చేయడం చాలా మంచిది ఈ కుంభరాశి వాళ్ళు ఈ నెలలో ఏదన్నా పుణ్యక్షేత్రంలో అంటే గంగ గాని లేదా కృష్ణానదిలో గాని స్నానం ఆచరించడం వల్ల కీలక సంబంధించిన ఇబ్బందులు తగ్గి కుంభరాశి వారు ఒక స్థాయిలో అభివృద్ధి చెందేటువంటి అవకాశం కలుగుతూ మీ యొక్క శత్రువు నుంచి మీరు రక్షించుకునేటువంటి అవకాశం ఈ కుంభరాశి వారు కలుగుతుంది కుంభరాశి వారు ఖచ్చితంగా ఆగస్టు మూడో వారం నుంచి సెప్టెంబర్ మొదటి వారం మధ్యలో పుణ్యక్షేత్ర దర్శనము నదీ స్థానము లేదా గంగా యమున కృష్ణ ఈ మూడు నదుల్లో ఏదో ఒక నదీ స్థానం మాత్రం ఖచ్చితంగా మీరు ఆచరించుకునేటువంటి అవకాశం లభిస్తుంది చాలా మంది ఈ రోజుల్లో ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్య కాని ఆరోగ్య సమస్య గాని భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కాని అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు మనశ్శాంతి లేకపోవడం పరుగుల జీవితం దీని నుంచి కాస్త మనస్ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలను తిక్కుంటున్నారు ఈ మార్గాల్లో ఎప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలీ మాల ఈ కరుంగలి మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గారు అంటే కొంతమంది జరుగుతున్న కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్ నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేస్తున్నాను గురుగారు అయినా కావడం లేదండి ఎందుకు అంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా ఒక ట్రాష్ ఇవి వేసుకుంటే ఏం జరగదు అంటున్నారు కరుంగలీ వేసుకుంటే అద్భుతాలు జరగవు ఖచ్చితంగా చెప్తాను అద్భుతాలు కరుంగలి మాల వేసుకుంటే జరగవు మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్ ఏది పడితే అది మనం వేసుకో మనం ఒక షాప్కి వెళ్ళాం అనుకోండి మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి మన సైజుకి సరిపోవాలి అది చూస్తే మనం ఒక అపేరి కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం అలాగే కరుంగలి మాల గాని స్ఫటిక మాల గాని రుద్రాక్ష మాల గాని వైజయంతి మాల గాని ఇలా స్ఫటిక మాల గాని ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి ఇవి ఎవరు చెప్పరు ఆర్డర్ పెట్టాము ధనుష్ చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు ఈ స్టార్ వేసుకున్నాడు ఆ స్టార్ కాదు అది వాళ్ళకి నప్పుతుందా లేదా నా దగ్గరికి గురుగారు నేను మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయండి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి వీటికి పరిష్కారం చెప్తాను వినండి జాగ్రత్తగా ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి ఆ మాల మీకు నొప్పుతున్న అయ్యా నువ్వు ఈ మాల వేసుకో ఈ మంత్ర జపం చేసుకో ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటినీ కూడా పరిశీలన చేసి చెప్తారు అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది నేను చేసేటువంటి ప్రత్యేకత ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకంలో అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల గాని మీరు ధరించండి దీనికి ఐదు రోజులు నేను రోజులు ఉదయము సాయంత్రము కూడా వాటికి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఉన్నారు వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది ఇటువంటి వారు సాయంత్రం వేళ మధ్యము ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది మాల ఉంది మర్చిపోతూ ఉంటారు అటువంటి వారు చేయాలి చిన్న రుద్రాక్ష మాల దీనికి భైరవ అవాహన చేసి చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే గనక మీరు సుటింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు దీన్ని కూడా ప్రాణ ప్రతిష్టాపన చేస్తూ ఉంటాము మనకు ఒక డ్రెస్ నచ్చింది దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదే విధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రాణ ప్రతిష్టాపన చేయాలి దీని నేను వీడియోలో చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాల కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొంతమంది భార్యాభర్తల మధ్య విసూజనతో చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు అటువంటి వారు కాలభైరవ రుద్రాక్ష మాల అంటారు ఇలా నల్ల కలర్ లో ఉంటుంది ఈ రుద్రాక్ష మాలని కాలభైరవ యొక్క అనుస్థానం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా వాడు చదువుతున్నాడు గురువు గారు కానీ మర్చిపోతున్నాడు ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు ఇది వరకు మీరు కొంచెం చదువు తగ్గింది కంటే కనుక అటువంటి వారు అయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మాల అనేటువంటి హైగ్రీవ మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువుని చూసి సజెషన్ చేస్తాం ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా కానీ ఇంట్లో తరచు అనారోగ్యాలు పాలు ఒక తర్వాత ఒక యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతున్నాం ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది మేమంటూ మా కష్టాజీతం తినలేకపోతున్నాం గురువు గారు అన్నటువంటి వారికి ఈ వైజయంతిమాల అనేటువంటిది ఉపయోగం ఈ వైజయంతి మాల విత్ సర్టిఫికేట్ తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో మన్యు సూక్త హనుమంతు స్వామి వారిని అంటే అన్నిటికీ కూడా ఆరోగ్యానికి సుదర్శనము మన్యు సూక్తము ఇవి రెండు అత్యంత విశిష్టమైనవి ఈ మన్యు సూక్త పారాయణ పనులు చేస్తూ ప్రాణ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక చాలా మంది గురుగారు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు నలుగురు నేను పెట్టేవాడిని ఈ రోజు నేను నలుగురు దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది నరబోషి ఎక్కువైపోయింది శత్రువు భాగం ఎక్కువైంది ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్ద అనేటువంటివి ఇది ప్రచింగిరాహోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తాము దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనే విషయాన్ని ఒక పేపర్ మీద క్షుప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక నా దగ్గర చాలా మంది పౌందరియమాలతో ఇబ్బంది పడుతూ నేనంత ప్రైజ్ పెట్టలేకపోతున్నాను గురుగారు మార్కెట్ ధరల ఎక్కువగా ఉన్నాయి నాకు ఏదైనా చిన్న రెమెడీలు చెప్పండి అంటే వారి కోసం చిన్న అవకాశం అంటే మన స్తోమత నుంచి మనం ఎగరాలి గద్దెగురుతోంది కదా అని చెప్పి కోడి పిల్లలు కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు కలిసిపోతాయి ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూడ మంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక కరుంగతం ఈ ఒక్కటి కరుంగలిని అటు ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము ఇది నల్లటి దారంలో కాని ఎర్రటి దారంలో గాని తీసుకుని మెల్లో ధరించవచ్చు కరుంగలీ నేను అంత పెట్టలేనండి అనుకున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో మీరు ఆటోమేటిక్ ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు కరుంగలి మాల అందరికీ కూడా వెచ్చించదు కొంతమంది వారికి మాత్రమే ఈ కరుంగలిమాల పనిచేస్తుంది ఏ మాల ఎవరికి పనిచేస్తాయనే విషయం తెలుసుకోవాలి దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడూ కూడా చికాగులు ఉంటూ ధనం నిలబడట్లేదు అనేటువంటి వారు ఇటువంటి యంత్రాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం లక్ష్మీదేవి యంత్రం అని గణపతి యంత్రం అని అదేవిధంగా నరఘోష యంత్రం అని ఈ యంత్రాలు ఎలా పడితే అలా పెట్టడానికి ఉండదు యంత్రానికి కూడా ప్రాణ ప్రతిష్టాపన అనేటువంటిది ఉంటుంది దాన్ని ఎలా చెయ్యాలి వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ గాని ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యల్ని దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్త బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది దీని వల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం అంతేగాని మార్కెట్ లో దొరికిందని తీసుకోవడం గురువు గారు చెప్పారు కదా ఆర్డర్ పెట్టేయడం కాదు ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు మీ నక్షత్రము నాకు నక్షత్రం తెలియదు గురుగారు మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని కృష్ణాభాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుగుతుంది అనేటువంటి విషయం ఖరారు చేసి ఇవ్వాలి కానీ ఎలా పడితే అలాగా మనం వీటిని విక్రయించడానికి లేదు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టి మీద పడి పార్తీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతోంది మీకు ఎవరికన్నా ఇటువంటి మాయ గాని మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది